ఈరోజు అయితే సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్లోకి egg bonda చేశానండి. టేస్ట్ అయితే ఎమ్మీగా చాలా బాగుండింది. egg bonda చేసినప్పుడు ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆనియన్ పెట్టుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట.
మీలో ఎంతమందికి egg bonda అంటే ఇష్టమో అన్నది కామెంట్ చేయండి. కూల్ కూల్ క్లైమేట్కి వేడి వేడిగా egg bonda తింటుంటే సూపర్ ఉండింది అనమాట. egg బోండాని నేను ఎలా చేశానో అన్నది వీడియోలో చెప్తా.
హాయ్ అండి, సాయంత్రం అయితే చాలు ఏదో ఒక స్నాక్ ఐటమ్ తినాలనిపిస్తుంది కదా. ఈ రోజు నేను ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే egg bonda వేద్దాం అనుకుంటున్నాను. ఈ egg బోండాని నేను ఎలా చేస్తాను అన్నది వీడియోలో చూపిస్తా. ఫస్ట్ అయితే ఈ కోడిగుడ్లని నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి అయితే ఉడికిచ్చేసుకుందాం.
ఇప్పుడు ఈ 5 కోడిగుడ్లని వాటర్లో వేసి అయితే ఉడికిచ్చేద్దాం. ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇవి దింపేసుకుందాం.
ఉడికించుకున్న ఎగ్స్ అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు వీటికి పైన ఉన్న తొక్కునైతే తీసేద్దాం. ఎగ్స్ని ఒలుచుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు కోడిగుడ్డు బోండాకైతే పిండిని కలిపేద్దాం. ఇప్పుడు పిండి కలుపుకోవడానికైతే ఈ కప్పుతోటి చిన్న కప్పు ఒక కప్పు వరకు శనగపిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని అయితే బౌల్లో వేసేద్దాం. బియ్యపిండి అయితే పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల వరకు అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ బియ్యపిండిని కూడా దీంట్లో వేసేద్దాం. తినే స్పైసీని బట్టి కారం యాడ్ చేస్తున్నా. రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడంతా వంట సోడా కూడా వేస్తున్నా. కొంచెం వాము కూడా నలిపేసి వేసేద్దాం. ఇప్పుడు దీంట్లోకి అయితే వేడిగా ఉన్న 2 స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసేద్దాం. వేడిగా ఉన్న ఆయిల్ వేసాం కదా, వెంటనే చేయి పెడితే కాలుతుందనమాట. అందుకే విస్కర్తో అయితే కలుపుతున్నా. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని అయితే కలిపేసుకోవాలి. జల్లించుకున్న పిండిని ఉంటలేమీ లేకుండా కలిపేసుకోవాలి. పిండిని ఈ మాత్రం వరకు కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. పిండి అయితే మరీ లూజ్గా మరీ మందంగా కాకుండా ఈ మాత్రం వరకు కలిపేసుకోవాలి. పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న ఈ ఎగ్స్ని అయితే 2 భాగాలుగా కట్ చేసేద్దాం.
పిండి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఎగ్స్ని రెండు భాగాలుగా కట్ చేయడం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ని రెండు భాగాలుగా ఎలా అయినా కట్ చేసుకొని పిండిలో ముంచుకొని అయినా ఆయిల్లో వేసుకోవచ్చు, లేకపోతే ఎగ్ ఫుల్ ఎగ్నైనా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే రెండు భాగాలుగా కట్ చేసుకొని అయితే ఆయిల్లో వేస్తున్నా. ఇప్పుడు ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకున్న ఎగ్స్ని పిండిలో ముంచేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. ఇప్పుడు ప్యాన్లోకి అయితే ఆయిల్ వేద్దాం. ఇప్పుడు పిండిలో డిప్ చేసుకున్న ఈ ఎగ్గునైతే ఆయిల్లో వేసేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు మనము పిండిలో కలుపుకున్న ఎగ్గునైతే ఇందులో వేసేద్దాం. ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి, ఇంకొక సైడ్కి అయితే తిప్పేద్దాం. eggbonda అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లో వేసేద్దాం. మిగతా ఎగ్స్ని కూడా ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. రెండోసారి వేసిన ఎగ్స్ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం. బోండాలకు కలుపుకున్న పిండి అయితే మిగిలిపోయింది, నేనైతే ఇలా వేసేస్తున్నా. ఇవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా తీసేద్దాం. అంతేనండి, సింపుల్గా స్నాక్స్లోకి eggbonda అయితే రెడీ అయిపోయినట్లే. ఎగ్ బజ్జీలో వేసుకొని తినడానికి ఆనియన్ అయితే కట్ చేసేద్దాం. దీంట్లోకి అయితే కొంచెము చాట్ మసాలా వేస్తున్నా. ఇదిగోండి, eggbonda అయితే రెడీ అయిపోయినట్లే. eggbonda వేసిన తర్వాత మిగిలిన పిండి ఉంటుంది కదా, ఆ పిండితో అయితే ఇలా చేసాను అనమాట. ఇవి కూడా క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవైతే నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఈ ఎగ్ బోండాని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చింది ఏమన్నది. ఇప్పుడు ఈ ఆనియన్ అయితే దీంట్లో పెట్టేస్తాం. ఆనియన్లోకి చాట్ మసాలా బదులు కొంచెం సాల్ట్, కారం కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే చాట్ మసాలా ఇష్టం అనమాట, అందుకే నేనైతే చాట్ మసాలా వేసా.
Super eggbonda.
Egg bonda taste అయితే చాలా బాగుంది. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఎప్పుడైనా ఇంట్లో సింపుల్గా ఎగ్ బోండా చేసుకొని తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుంది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Bye.